ఇంట్లో పిల్లలు ఏంటమ్మా ఇద్దరు ఆడపిల్లలు సార్ పిన్ని అయిపోయినాయి వాళ్ళ ఇంట్లోకి వెళ్ళిపోయినా సార్ వాళ్ళు ఎక్కడెక్కడ ఊర్లోనే మా ఇంట్లో కొడుకు ఓ పాపను ఇచ్చినాను ఓ పాప గోరంట్లు కలిసిన గోరంట్లో ఒకరు ఒకరి ఇక్కడ ఒకరి కొడుకు ఒకరి కూతురు సార్ వాళ్ళు ఏం పనులు చేస్తారు వాళ్ళకి కియాలి కంపెనీ ఇవ్వతారు సార్ అక్కడ గోరంట్లో ఉండే కియా కంపెనీ పోతాడు ఊర్లో ఉండే వ్యాపారం చేసుకుంటారు సార్ వ్యాపారం చేసుకుంటే పింఛన్ ఇస్తున్నారమ్మా పింఛన్ వస్తారు సార్ సంవత్సరానికి మూడు ప్రీ సిలిండర్లు కూడా ఇచ్చినారు సార్ ఇంకేమి వస్తానండి మీ కుటుంబానికి నీకు ఒంటరి ఉన్నాను ఒంటరి సార్ ఓకే ఏమేమి వస్తానండి నీకు నాకు మూడు సిలిండర్లు సంవత్సరాలకు వస్తాయి సార్ మూడు సిలిండర్లు వస్తాయి నెల నెల పింఛన్ నాలుగు వేలు వస్తుంది నాలుగు వేలు పింఛన్ వస్తుంది నువ్వు ఇప్పుడు నీ కూతురు చూడాలనుకున్నా బస్ ఎక్కిపోతా సార్ అది కూడా సంతోషంగా ఉంది సార్ నాకు నా బిడ్డల కాడికేం బస్సుకి పోతా సార్ ఎన్ని రోజులకు ఒకసారి నేను ఇప్పుడు నెలకు రెండు నెలలకి పోతాంట సార్ తలుపు తెచ్చుకునేదానికి మామూలుగా తలుపులకు కదిక్కి పోతాంట సార్ కాదు మీ కూతురు ఇక్కడికి వస్తుందో వస్తారు సార్ వాళ్ళు కూడా వాళ్ళు ఎన్నికల్లు ఎన్ని రోజులకి వస్తారు వాళ్ళు నెలకు సూర్య రోజు నెలకో సూరు అట్లా వస్తాంట సార్ వాళ్ళకు కూడా ఫ్రీ అయింది వాళ్ళకి కూడా ఫ్రీగా సార్ బాగుంది సార్ ప్రభుత్వం ఈ నాలుగైదు బెనిఫిట్స్ నీకు వస్తున్నాయి వస్తూనే సార్ వచ్చే నాలుగు వేలు చేసి ఇక్కడ ఏం చేస్తున్నావు చెప్తాను ఏంట హోటల్ బాగుందా కొంచెం అందుకే ఎంతమంది వస్తారు మీరు ఏంటమ్మ పెట్టావా

మంచిగా సార్ చెట్నీ అయిపోయింది సార్ వేసేసింది ఏమో అయిపోయింది అయిపోయారు చెట్ని ఒక ఈ రోజు ఒక చెట్టు లేదంటే ఏంటో ఆయిల్ ఎంత వేస్తుందో ఎప్పుడు ఎక్కువ వేసింది ఈరోజు కాదు ఆయిలే మీరు మామూలుగా ఆయిల్ ఎక్కువ తీసుకుంటారు తక్కువ తీసుకుంటారా ఒక్కోరు ఎక్కువ వేయమంటారు ఒక్కోవారు తక్కువ వేయమంటారు సార్ ఆయిల్ ఒకరు ఊరివే పుయ్యాలి ఆరోగ్యం మీద కాన్సన్ట్రేషన్ ఉండడం తక్కువ ఆయిల్ ఆయిలే కొంతమంది ఎక్కువ తింటారు సార్ ఎక్కువ తింటారు నీళ్ళెక్క ప్రకారం ఏది మంచిది నూనె తక్కువ వాళ్ళేది మేలు సార్ నువ్వు అందరికి చెప్తున్నావా నేనేం చెప్పాను సార్ వాళ్ళు ఎట్లా కావాలంటే అట్లా వేసి అంట చెప్పాలి కదమ్మా ఇంకోటి ఏమో చూద్దాం నీకంటే నేను బాగా చేస్తాను చూద్దాం నువ్వున్నాక సూపర్ జీ కొంచెమే కొంచేస్తాను మధ్యలో వేసేస్తాను సార్ పతలా మరీ ఎక్కువ వెళ్ళిపోతే కాలిపోతుంది యూనిఫామ్గా చేయాలి కదా కాల్ని సార్ కాల్ కాల్తే కాలుతుంది

నువ్వు తీసుకో మొత్తం తీసుకో నువ్వు టీ చేస్తా ఉన్నాడు మీకు బాగుందా ఓకే కరెక్ట్గా వేడి పెట్టమ్మా మగ్గకుండా కరెక్ట్ గా పెట్ట పెట్టు నువ్వు నువ్వెంత రేషియో లో పెడతా అంతే పెట్టు రెడ్డ మట్టి అదిరిపోవాలి బాగాలేకపోతే నాలుగు పట్టుకుంటా చక్కెర ఎక్కువ వదిలేదు ఆరోగ్య నువ్వు అందరికి కూడా చక్కెర ఉప్పు లిమిట్ ఆయిల్ తక్కువై ఈ మూడు తక్కువైతే వాళ్ళ ఆరోగ్యం బాగుంట ఉదయం దోశ అయిపోయినాక

అదే అప్పుడు దీపం ఒకటి ఇచ్చాను అప్పుడు గ్యాస్ సిలిండర్లు ఇచ్చాను స్టవ్ అది ఇప్పుడు ఏంటమ్మా నీకు ఎందుకు అప్పు ఉంది మా భర్త కరోనాలో డబ్బులు ఖర్చు అయినాయి సార్ దండిగా ఎంత ఖర్చు పెట్టినప్పుడు సుమారుగా ఐదు ఆరు లక్షలు ఖర్చు పెట్టాను సార్ ఇప్పుడు నీకు ఆస్తులు ఏమున్నాయి ఏం లేవు సార్ ఆస్తులు భూమి ఏమీ లేదా అన్ని అమ్మేసినా సార్ ముందే ఇల్లు సొంత ఇల్లా లేదా అర్ధిల్లా

ఏంటి చెప్పు ఇప్పుడు నీకు నాలుగు నాలుగు వందల నాలుగు వేలు వస్తుంది పెన్షన్ పెన్షన్ ఇచ్చే

దీడికి ఒక మూడు లక్షల రూపాయల సీఎం రెండు అప్పులు అవన్నీ ఉన్నాయి కట్టేసుకుంటుంది నేను ఒక మూడు లక్షల రూపాయలు ఇమ్మంటాను సంతోషం ఓకే గుడ్ మీ పేరు మేడం మల్య్య గారు వైలన్ని చేస్తారా సంగీత కళాకారు హార్మోనిస్ట్